శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ కి భారీ విరాళం. మురుముల్లా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురుముల్ల శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ కి సోమవారం ఒక భక్తుడు భారీ విరాళం అందించారు. పోరంకి వాస్తవ్యులు శ్రీ దేవునిపల్లి రాంబాబు, శ్రీమతి పద్మావతి దంపతులు యాభై వేల రూపాయలు శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ కి అందించారు. ఈ సందర్భంగా దాతలకు స్వామి చిత్రపటం, శేషవస్త్రం, ప్రసాదం అందించి సత్కరించారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో దాతకు ప్రత్యేక దర్శనం అందించారు. ఈ సందర్భంగా ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ వి సత్యనారాయణ దాతను అభినందించారు. నిత్యం స్వామివారి ఆలయంలో రాత్రి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ ద్వారా నిత్యాన్నదాన పథకాన్ని దేవస్థానం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా సహాయ కమిషనర్ మాట్లాడుతూ స్వామివారికి సమర్పించే కానుకలు, మొక్కుబడులు, అలాగే నిత్యాన్నదాన విరాళాలు ఆన్లైన్ ద్వారా చెల్లించే అవకాశం ఉందని, దేవాదాయ శాఖ అధికార website W W W dot Shri Veereshwara Swamy temple dot com, A P temple dot A P dot G O V dot in ద్వారా స్వామివారి ఆలయాన్ని ఎంపిక చేసుకోవాలని సూచించారు.